సువార్త మానం. తాతగారు చూడండి, ఇదిగో ప్రజలందరికీ, ఎంతమందికి? ప్రజలందరికీ. ఎంతమందికి? ప్రజలందరికీ అంటే నాన్న ఒక నిమిషం, ప్రజలందరికీ అంటే ఇటు చూడాలి. ప్రజలందరికీ అంటే అందరికీ, అందరికీ అంటే కాని వాళ్ళ అందరికీ, అందరికీ అంటే అప్పుడు క్రిస్మస్ ఎవరిది? అందరిది. అన్ని మతాల వారికి సంబంధించింది క్రిస్మస్. మనం మర్చిపోయాం ఆ విషయం. అన్ని మతాల వారికి. ఇదిగో ప్రజలందరికీ రాయించినప్పుడు ఓన్లీ క్రిస్టియన్స్ కు మాత్రమే, యేసు ప్రభు వారికి మాత్రమే అనుకున్నారు. కాదు కాదు, ప్రజలందరికీ అంటే భూమి మీద ఉన్న ప్రజలందరికీ. క్రిస్మస్ అనేది కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, ప్రజల అందరికీ. హల్లెలూయా. అమ్మ మీకు విషయం అర్థమైందా? ప్రజల అందరికీ. తర్వాత మహా సంతోషకరమైన, మహా సంతోషం కాదు. మొన్న ఒక రోజు నేను పాస్టర్ గారు నన్ను మీటింగ్ పిలిస్తే ఆ వాక్యం చదివేటప్పుడు మహా వదిలేసా. వాక్యం చెప్పేటప్పుడు ఆయన ఏమన్నారు తెలుసా? తమ్ముడు అన్ని మాట్లాడేటప్పుడు మహా వదిలేశారు, నాకు చాలా బాధేసింది, అసలు ఆ పదంలోనే ఉంది అంత అన్నారు. మహా సంతోషం వేరు, మహా సంతోషము వేరు. మహా సంతోషం అంటే సంతోషాన్ని మించింది కదా. సువార్తమానం. ఏంటి సువార్తమానం? నేడు రక్షకుడు మీ కొరకు, చూడండి, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఏంటది? ఎవరు పుట్టారట? నేనేమంటున్నా తెలుసా? అమ్మ పిల్లలు,
ఈయన్ని ఒకసారి బంధించండి కొంచెంసేపు. అది ఆపండి, కూర్చోండి కూర్చోండి.
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మళ్ళీ చెప్పాలి, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉంటే యేసు ప్రభు దేవుడు కాదు. పుట్టి ఉంటే యేసు ప్రభు దేవుడు కాదు. పుట్టి ఉంటే యేసు ప్రభు దేవుడు కాదు. డైరెక్ట్ గా మీరు ఏమంటారు తెలుసా? అక్కడ పుట్టి ఉన్నాడు అని రాశారు కదండి అని చెప్తారు మీరు. అక్కడ తెలుగులో అలా రాశారు. ఆ ఒరిజినల్ గా పుట్టి ఉన్నాడు అనే పదానికి అర్థం వేరే ఉంది. తెలుగులో ఏం చెప్పాలో తెలియక పుట్టి ఉన్నాడు అని రాశారు. కానీ దాన్ని వాస్తవానికి లాటిన్ భాషలో రాశారు. లాటిన్ భాషలో రాసినప్పుడు దానికి టెటికేర్ అనే లాటిన్ పదాన్ని వాడారు. దాని అర్థం ఏంటంటే టు ట్రాన్స్ఫర్. ట్రాన్స్ఫర్ అంటే బదిలీ చేయబడుట. ఏంటది? బదిలీ చేయబడుట. ఇక్కడ ఉన్న ఆయన్ని ఇంకో చోటకి పంపిస్తే బదిలీ చేశారు. యేసు ప్రభు పుడితే ఆయన దేవుడు కాదు, ఆయన దేవుడు. ఆయన పరలోకం నుంచి భూలోకానికి బదిలీ చేయబడ్డాడు. హల్లెలూయా. ఆయన పుట్టలేదు. తెలుగులో అలా రాశారు, తెలుగులో అలా రాశారు. కానీ దాని మీనింగ్ అది లాటిన్ ప్రకారము ఆయన పుట్టి ఉన్నాడనే పదం కాడ టెడికేర్ అనే పదం వాడారు. దాని అర్థం ఏంటి తెలుసా? ఆయన పరలోకం నుండి ఈ లోకానికి బదిలీ చేయబడ్డాడు. హల్లెలూయా. ఇదిగో బదిలీ చేయబడ్డాడు. నేడు రక్షకుడు మీ కొరకు బదిలీ చేయబడ్డాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక 2:7 ఏముందో తెలుసా? ఎవరు తీయొద్దు. ఇదిగో ఆయన మనుషుని స్వరూపంగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడు. ధరించుకున్నాడు. ఎవరి కోసం? ఎవరి కోసం? మన కోసం. అయ్యా ఆయన పరలోకాన్ని వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఎవరి కోసం? పుట్టడం కాదు, ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఏమయ్యాడు తెలుసా? ఆయన దేవుడై ఉండి నీ కోసము నీలాగా నీ శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి తన్ని తానే తగ్గించుకున్నాడు. పోగొట్టుకోలేదు. పోగొట్టుకోలేదు అంటే అర్థం ఏంటంటే దేవుడు తను ఎలా ఉన్నాడో అలా ఆయన యొక్క గొప్పతనాన్ని వాటిని పోగొట్టుకోలేదు. ఏం చేయలేదు? పోగొట్టుకోలేదమ్మా. అయితే తినాలి, పోగొట్టుకోలేదు. ఆయన ఏం చేశాడు? రిక్తునిగా చేసుకున్నాడంటే వాడలేదు. ఆయనకి ఏ శక్తి ఉందో ఆ శక్తిని వాడకుండా నీ కోసము నా కోసము ఆయన ఈ లోకానికి పరలోకం నుంచి ఇక్కడికి బదిలీ చేయబడ్డాడు. హల్లెలూయా. బదిలీ చేయబడ్డాడు. అవునా? తర్వాత పైన 10 మంది చదవండి, ముగించేస్తున్నాను. దావీదు 11వ వచనం స్టార్టింగ్. దావీదు పట్టణమందు, దావీదు ఎక్కడ బదిలీ చేయబడ్డాడు? దావీదు పట్టణం ఎక్కడ బదిలీ చేయబడ్డాడు? దావీదు పట్టణం నందు. ఎక్కడ? దావీదు పట్టణం ఏంటండి? ఏదో ఊరు ఉంటది కదా, ఏదో ఊరు ఉంటది కదా, దాని పేరు రాయాలి కదా. దావీదు పట్టణం ఏంటి? దానికి ఒక స్పెషల్ ఉంది, దానికి కూడా ప్రతి స్పెషల్. ఏంటి దావీదు పట్టణం తెలుసా? ఇదిగో దావీదు పట్టణం అంటే బెత్లెహేము అని అందరికీ తెలుసు. బెత్లెహేము ఎక్కడ ఉంటుందో తెలుసా? యెరూషలేముకి పక్కనే ఉంటది, ఒక 5 కిలోమీటర్ల దూరం. యెరూషలేములో ఏం జరుగుతుంది తెలుసా? ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి పస్కా పండుగ జరిగింది. పస్కా పండుగ జరిగితే మాకేంటండి ఏంటో తెలుసా? మానవుడు ప్రతిరోజు చేస్తున్న పాపానికి ఒక గొర్రెను పట్టుకుని వెళ్ళి అక్కడ ఇవ్వాలి. ఇదిగో ఆ పండుగకి 20 లక్షల మంది ప్రజలు వచ్చేవారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గొర్రెను బలిస్తే చాలా గొర్రెలు బలైపోయాయి. ఈ గొర్రెలు ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు తెలుసా? ఆ ప్రాంతంలో ఎక్కడ ఉన్న ఏ గొర్రెైనా బలి ఇవ్వడానికి అర్హత ఉండేది కాదు. కానీ బెత్లెహేములో పుట్టిన గొర్రె ఒకటి మాత్రం బాగుండేది. దాన్ని రాయల్ షిప్ అంటారు. ఏమంటారు అంటే బెత్లెహేములో అయ్యా పండుగ వస్తుంది బలి ఇవ్వాలి, పండుగ వస్తుంది బలి ఇవ్వాలి, కాబట్టి ఎక్కడికి వెళ్దాం? దావీదు పట్టణం ఉంది కంటే అక్కడ గొర్రెలు బాగుంటాయి. ఇప్పుడు పుట్టింది ఎవరు అంటే, అంటే వచ్చింది ఎవరు అంటే యేసుక్రీస్తు బలిగా అవటానికి ఈ లోకానికి వచ్చాడు. పుడితే గొప్పతనం కాదు, ఆయన చనిపోవడానికి వచ్చాడు. సేవకులు కూడా చెప్పారు, ఆయన విమోచన క్రయధంగా అవటానికి ఈ లోకానికి వచ్చాడంట. పిల్లలు విన్నారా? అమ్మా, ఆయన పుట్టాడని సంబరం కాదు, ఆయన నీ కోసం చనిపోతున్నాడనే విషయం తెలియటమే క్రిస్మస్. ఆయన బదిలీ చేయబడి ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక ఆయన ఆయన గురించి ఏమన్నాడు తెలుసా? లోక పాపములు మోసుకొని పోయే దేవుని యొక్క గొర్రె పిల్ల. ఎందుకన్నారు ఆ పిల్లని? దావీదు పట్టణంలో దొరికే గొర్రె పిల్ల బలి ఇవ్వడానికి శ్రేష్టమైంది. ఈ బలి అంతకు ముందు ఇచ్చిన బలి లాంటిది కాదు. ఈ బలి సర్వ మానవాళందరికీ, ప్రజలందరికీ కలగబోవు. ఏంటి సువార్తమానం ఇప్పుడు చెప్పండి అమ్మ? సువార్తమానం ఏంటి? సువార్తమానం ఏంటి? మహా సంతోషమైన సువార్తమానం ఏంటి? ఆయన పుట్టడం కాదు, ఆయన బదిలీ చేయడు. ఎందుకు బదిలీ చేయబడ్డాడు? చనిపోవటానికి. దేనికి? ఇది తెలిస్తే క్రిస్మస్. చనిపోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. చనిపోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎవరి కోసము? అమ్మా, మన కోసం అనొద్దు, నా కోసం అని చెప్పండి. ఎవరి కోసము? నా కోసం అని చెప్పాలి. ఎవరి కోసము? అమ్మ అందరూ చెప్పాలి. ఈ రోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరి కోసము? బయట ఉన్న వాళ్ళు చెప్పాలి. ఎవరి కోసము? నా కోసము. ఇది ఎవరైతే హృదయంలో ఒప్పుకుంటారో నిజమైన క్రిస్మస్ సందడి. అదే కదా మా టైటిల్ కనపట్లేదా? క్రిస్మస్ సందడి. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక. మా బైబిల్ కాలేజీ వాళ్ళందరూ మళ్ళీ ఒకసారి ఇక్కడికి రండి, ఇక్కడికి రండి. వర్ధన్ ఎక్కడున్నా ఇక్కడికి రావాలి.